రెండేళ్ళు పైన అయింది వాళ్ళు నీకు దూరమై ఇంకెన్నాళ్ళు ఇలా బాధపడతావు బాబు నేను ఇలా చూస్తూ నేను తట్టుకోలేరు నువ్వు మళ్ళీ మామూలు మనిషికి కావాలి నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకోవాలి నాన్నా అవునరా మరో పెళ్లి చేసుకుని నా అర్చనకు ద్రోహం చేయలేనా నిద్రాహారాలు బానేసి ఇలా కుమిలిపోతూ పిచ్చివాడు అయిపోయి మాకు ద్రోహం చేస్తావా నిన్ను అర్చని మర్చిపోమని చెప్పటం లేదు బాబు అర్చనికి దూరమైన బాధని మర్చిపోమంటున్నావు నా బిడ్డ ఎలాగూ పోయింది కనీసం నువ్వైనా సుఖపడు ఈ మాట అత్తగా కాదు బాబు తల్లిగా చెప్తున్నాను నేను అర్చన భర్తగానే బతుకుతాను తప్ప మరొకరి భర్తను కాను నీకు చనిపోయిన భార్య ఒక్కరితే కాదురా బుకున్న తండ్రి కూడా ఉన్నాడు నేను ఓ భార్యకి భర్తలేరా భార్యలైన జీవితం ఎంత నరకమో నాకు తెలుసు మీ అమ్మను మర్చిపోలేక ఆత్మహత్య లేని వాడివి తండ్రి కూడా లేని అనాథగా మిగలకూడదని ఇంకా బతుకున్నాను రా దాన్ని మర్చిపోలేకే ఈ తాగుడు పడ్డాను నువ్వు నాలా కాకూడదు ఈ వంశ నీతుని అంతరించి పోకూడదు నీకు తోడు ఈ ఇంటికి ఆరోగ్య కావాలిరా చనిపోయిన భార్య మీద ఉన్న ప్రేమ బతికున్న ఈ తండ్రి మీద ఉంటే పెళ్లి చేసుకో లేదంటే చెప్పు బాబు మీకోసం కాకపోయినా మా ఈ పెళ్లి చేసుకోండి సార్ మీరు ఈ పెళ్లి చేసుకుంటే పైన అమ్మగారు కూడా సంతోషిస్తారు సరే మీ ఇష్టం రంగోటి ఇప్పుడు నా చాలా ఆవరణ కుదిరా ఈ శుభ ఫుల్ పీక్ వేస్తారా లేదు ఈ రోజు నుంచి నేను మందు మానేస్తున్నా సార్ ఇదిగో ఈ రోజు నుంచి నీ డ్యూటీ అల్లుడు గారి దగ్గర కాదు మా దగ్గర పది అమ్మాయిని చూద్దాం అలా అయితే మంచి పోజులో ఉన్న అబ్బాయి గారి ఫోటో తీసుకోండి పెళ్ళి కూతురు చూపిద్దాం అబ్బాయి బాగానే ఉన్నాడు ఒరిజినల్ ఫిగర్ చూస్తే ఇంకా బాగుంటాడండి కత్తిలా ఉంటాడు చూసుకోవడానికి బాగుంటాం కాదు చేసుకోవడానికి బాగుండాలి నా సిద్ధాంతాలకి ప్రిన్సిపల్స్ కి తగ్గట్టుగా ఉండాలి అంటే నా కాబోయే భర్త శ్రీరామచంద్రులా ఉండాలి అంటే నామాలు గెటప్ లో కాదు బుద్ధిలో రాముడు లాంటి వాడే ఉండాలి లాంటి వాడు ఏంటమ్మా శ్రీరామచంద్రుడే అనుకో రాముడైనా సుర్పడకను చూసాడేమో కానీ మావాడు డ్యూటీలో లేడీ కానిస్టేబుల్ ఉంటే షూస్ ఫేస్ చూడదు కట్నం పైసా ఆడకూడదు మా సీఏ గారికి బోల్డ్ అంత ఉంది కాకపోతే మా వాడికి ఇవరికే పెళ్ళైందా అబ్బాయి లేదమ్మా ఇదే మొదటి పెళ్లి ఇదివరకు వరకు ఎన్ని సంబంధాలు వచ్చినా అతను చేసుకుని అంట ఏదో ప్రాబ్లమా కాదు అమ్మాయిలు నచ్చగా నీ ఫోటో చూసి బాగా ఇంప్రెస్ అయ్యాంట నువ్వు గనక ఓకే అంటే నాకు ఓకే అదేంటండి అబ్బాయికి రెండు పెళ్ళి అమ్మాయి చెప్పలేదే చెప్తే ఒప్పుకోదని అందుకని అబద్ధం చెప్పి పెళ్లి చేస్తారా ఉద్యమాలని విప్పుల వాళ్ళని తిరిగి దీన్ని చేసుకోవడానికి ఎవరూ ముందుకు రావడం లేదు రాక రాక మీ సంబంధం వచ్చింది రైటే కానీ రెండో పెళ్లి గురించి చెప్పకుండా పెళ్లి చేస్తే ఆ మూడు ముళ్ళు పడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయి అంటే మోసం చేసి చేయటం ఇందులో మోసం ఉంది ఇది ఏమన్నా మొదటి భార్య బిడ్డలను పెంచాలా ఆ భార్యతో భర్తను పంచుకోవాలా అది కాదండి అమ్మాయి బాగా ఫాస్ట్ ఒక పెళ్ళిలో చూసాం తర్వాత ఏదైనా గొడవ చేస్తే అలా చేస్తే నా కూతురే కదమ్మా నష్టపోయేది ఆయనంతా ధైర్యంగా చెప్తున్నప్పుడు మనకేంటే మీరు కాదంటే దానికి ఈ జన్మలో మొగ్గుడు దొరకడు కాదనకండి సరే మీ నా ఇష్టం సరే అమ్మాయికి అన్ని చెప్పారా అన్ని అంటే ఒక్క మీ పెళ్లి గురించే కాదు మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి కూడా చెప్పేసి ఏమంది చాలా బాధపడింది జాలి పడింది నిన్నీ చేసుకోవాలని ఆశపడింది నువ్వు కూడా ఊ అన్నావంటే సరే అదేంటండి అమ్మాయి దగ్గర ఎలాగో నిజం దాచావ్ అబ్బాయి దగ్గర దాచడం ఎందుకు దాయకపోతే సరే పెళ్ళి వద్దుంటారయ్యా తర్వాత అయినా తెలుస్తుంది కదండి ఆ పిల్లబాబు చెప్పాడుగా మూడు మూడు పడి మూడు రాత్రులు గడిస్తే అన్ని సర్దుకుంటాయని అదే పని మనవాడు చేస్తాడు కాముగా పెళ్లి చేసేసి వెంటనే అని మును పంపించేద్దాం ఇలా కూర్చోండి సార్ హ్యాపీ అని మోన్ థ్యాంక్ యూ పంజే ఈ వెయ్యి రూపాయలు ఇదే పదివేలు అనుకో వెళ్ళ వర్క్ పంజేరా ఈ బిల్డింగ్ రాసిస్తాను వర్కౌట్ అవుతా వర్కౌట్ అవుతా ఏం సార్ ఇది చూడండి పంపించు

అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు నాకు అసలు ఏం అర్థం కావట్లేదు ఈ టెన్షన్ లేదు తట్టుకోలేను వేసేస్తా మళ్ళీ ముందేసేస్తా లామ్కొట్టి ఆ మై గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్పు హలో హాయ్ నాగలే ఆరు మొదలు బయటరే ఆయన టీ కూడా అనబడే ఆచే ఇది వాలలే వరలే ఏనాచేయ్ రాంగ్ నంబర్

ఇవద్దరు ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఆయన కాపురాలు కూలిపోతాయి కూలితే మా హోటల్కి మాత్రం రాకూడదు హలో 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 అయిపోయింది ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేదలాగా ఫ్లైట్ లో వెళ్ళిపోతే సిగ్ అంతా అప్పుడే ఖర్చు పెట్టేకు ఇంకా రెండు రాత్రులు పడాలి నైన్ ఓకే వెలుగు పడుతోంది ఆ ఖర్చు కూడా క్లోజ్ చేయండి Just Ma, huh? uh, excuse me. Yes. Will you please tell me the room number of Mr. Vikrant? Just a moment.

ఎక్స్క్యూజ్ మీ ఎక్స్క్యూజ్ మీ ఇక్కడ బహిరంగ ముద్ర నిషేధం పక్క వాళ్ళకి ఇబ్బంది కదా కొంచెం కంట్రోల్ అవ్వండి థ్యాంక్ యూ బాయ్ రూమ్ కి వెళ్తాం పదండి అటొద్దు ఏ అక్కడ ఎవరు ఉన్నారు ఎవరు తర్వాత చెప్తాను నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అసలు చూడగలనా అని భయపడిపోయాను అసలు ఇన్నాళ్ళు ఎక్కడ ఉన్నా ఆ రోజు మినిస్టర్ తమ్ముని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ని పేల్చేశారు